కొండమంజలూరు గ్రామంలో లబ్ధిదారులు ఇంటింటికి వెళ్లి స్వయంగా పింఛను పంపిణీ చేశారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశంలో అత్యంత ఎక్కువ నగదును పెన్షన్ అందిస్తున్న ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రికార్డు సృష్టించిందన్నారు. సామాజిక పెన్షన్ పెంపుతో రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు నిలిచారన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు ప్రజలకిచ్చిన హామీలలో భాగంగా ఒక్కసారి 1000 రూపాయలు పెంచి ఇవ్వడమే కాక ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు సంబంధించి 3000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయల లబ్ధిదారులకు పంపిణీ చేసి మాట నిలుపుకున్నారన్నారు.
చెప్పినట్లు 3000 రూపాయల పెన్షన్ 4000 చేస్తామని చెప్పి, అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ నెలతో కూడా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున ఇవాళ సెక్రటరియట్ ఎంప్లాయీస్ ద్వారా ప్రతి ఒక్కరు ఇంటికి పోయి పెన్షన్ ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందుకనే పొద్దున్నుంచి ఇవాళ పొద్దున 6 దగ్గర నుంచి సాయంత్రం లోపల అందరూ కూడా పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో 65 లక్షల పెన్షన్ల పైన ఇవాళ ఇంటింటికి తీసుకెళ్లి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా బాపట్ల జిల్లా పార్లమెంటు, బాపట్ల జిల్లా పరిధిలో అయితే దాదాపు చాలా పెద్ద ఎత్తున పెన్షన్స్ ఇవ్వటం జరిగింది. మన కాన్స్టిట్యున్సీలో కూడా 42,000 ఇచ్చాం. బాపట్ల పార్లమెంట్లో, బాపట్ల జిల్లాలో అయితే 2,33,000 పెన్షన్స్ ఇచ్చాం అనమాట. మీ అందరికీ తెలియదు కానీ ఇప్పుడే ఒక ఇద్దరు వికలాంగులకైతే మనం పెన్షన్ ఇవ్వటం జరిగింది. బాగా డిజేబుల్డ్ అనమాట. కుర్చీలో నుంచి మంచంలో నుంచి లేవలేకపోతా ఉన్నారు. గతంలో 5,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 15,000 ఇవ్వటం జరిగింది. అట్లానే వికలాంగులకి 3,000 ఉన్న పెన్షన్ని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో 6,000 పెన్షన్ ఇవ్వటం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు 3,000 పెన్షన్ 4,000 చేయటం జరిగింది అనమాట. అట్లానే దాదాపు 11 నుంచి 12 రకాల పెన్షన్స్ అన్నిటిని కూడా వివిధ రకాలుగా పెంచడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో ఆ మాటను కట్టుబడి ఇవాళ పెన్షన్స్ ఇచ్చాం. గతంలో కూడా మీ అందరూ చూస్తూ ఉంటారు, హిస్టరీ చూసినప్పుడైతే గతంలో 200 పెన్షన్ని 1000 రూపాయలు చేసాం. 1000 రూపాయల పెన్షన్ని మళ్ళీ 2019 జనవరి నుంచి 2000 చేయడం జరిగిందనమాట. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి కేవలం 3000 పెన్షన్ ఇవ్వటం కోసం ఆయనకు 5 సంవత్సరాలు పట్టింది. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాట చెప్పామో ఆ రోజు ఒకేసారి ఇస్తామని చెప్పాము. ఒకేసారి ఈటింగ్ కాకుండా ఏప్రిల్, మే, జూన్ మాసాల నెలల్లో సంబంధించి కూడా పెన్షన్ కూడా కల్పిస్తామని చెప్పాము. అందుకని వాళ్ళ 3000తో పాటు మిగతాది 1000 రూపాయలు పెంచింది కానీ మిగతా బాకీ కానీ 3,000 కానీ మొత్తం కూడా 7,000 రూపాయలని ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ఇవ్వటం జరిగింది. 65 లక్షల పైన జనాభాకి ఇవ్వటం జరిగింది.